Hi friends, ఇదిగో ఈ సీజన్లో దొరికే తాటిపళ్ళు చూడండి. తొందరగా వచ్చినాయి కదా, బాగున్నాయి కలర్ అదిని ముదరకాయలు. ఇవి ఇప్పుడు పేసం ఎలా తీసుకోవాలో చూద్దాం. కాయ శుభ్రంగా కడిగేసుకుని ఒకసారి ఇలా కింద కొడితే చిదుగుతుంది. పైన వచ్చిన బ్లాక్ తొక్క అంతా ఇలా తీసేసుకోవాలి. ఇదిగోండి, పై తొక్కలన్నీ తీసేసాం కదా. ఇంకో టెంకలో ఇవి మనం ముంజికాయలు తిన్నాక ముదిరిన కాయలు ఇలా వస్తాయండి. దీనికి ఒక పాతకాలం సామెత ఉంది, ఉగాదికి కోయిలమ్మ పుట్టింటికి వస్తుందంటండి, తొలి ఏకాదశికి తాటిపండు ఎట్టుకుని అత్తారింటికి వెళ్తుందంట. దీనికి అంత ఫేమస్ అయిన చరిత్ర ఉన్నది. ఇది ఇప్పుడు ఏం చేయాలంటే దీని మీద కొంచెం నీళ్ళు జల్లుకోవాలి. ఎవరి మీదన్నా ఫ్రస్ట్రేషన్ ఎక్కువగా ఉన్నదనుకోండి, అప్పుడు కొంచెం మనకి కోపం తగ్గుతుంది. ఏం చేయాలంటే ఇవి ఇలాగ రెండు ఒకదానికొకటి కొట్టుకోవాలి. ఇలా కొడితే పేసం బాగా వస్తుంది. ఇవి రెండు ట్యాంకులు ఇలా పెట్టి బాగా కొడితే ఇది పేసం తీసుకోవడానికి బాగా వస్తుందండి. అన్ని ట్యాంకులు ఇలా కొట్టుకోవాలి. నేను అయితే జల్లెడ తీసుకున్నానండి, పప్పు జల్లెడ తీసుకున్నాను. మీకు ఏది వీలైతే దాంతో ఇలా పేసం అయితే తీసుకోండి. ఇలా అంటే అడుక్కి పేసం వచ్చేస్తుంది పీసు రాకుండానే. అన్ని ట్యాంకులు ఇలా తీసేసుకోవాలి. ఇదిగో అంతా ఇలా తీసేసానండి. ఇదిగో మనం పేసం తీసేసుకున్నాక ట్యాంకులు ఇలా ఉన్నాయి చూడండి. ఇదిగో చూడండి, కింద పీస్ అది లేకుండా ఎలా ఉంటుందో. అదిగో బాగుందా? బాగా వచ్చింది కదా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. పేసం రెడీ చేసుకుని ఉంచుకుంటే చాలా రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ తాటి ఇడ్లీ, తాటి గారెలు, తాటి రొట్టి, తాటి అప్పాలు వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేసాము. లింకు పైన ట్యాగ్ చేస్తాను, మీరు వీడియోలు చూడకపోతే చూడండి. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఉండేలాగా వీడియో చేశాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.